బీజేపీని నిన్నటి వరకు బద్ధ శత్రువుగా చూసిన టీడీపీ నేడు రాజకీయ లబ్ధి కోసం పొత్తు పెట్టుకుంటుందని, జనసేన నేత పవన్ కళ్యాణ్ కు తక్కువ సీట్లు ఇవ్వడం ఆయన అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారని రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు వ్యాఖ్యానించారు. కావలిలో ఆయన మీడియాతో మాట్లాడారు. నెల్లూరు వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డిని గెలిపించాలని కోరారు. పార్లమెంటు స్టాండింగ్ కమిటీ చైర్మన్ గా, వైసీపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్న ఆయన మంచి విద్యావంతుడు అన్నారు. అలాంటి వ్యక్తిని గెలిపించుకుంటే ఖచ్చితంగా నెల్లూరు ప్రాంతానికి మేలు కలుగుతుందన్నారు. కావలి అభివృద్ధికి 4 ప్రధాన అంశాలతో విజయసాయిరెడ్డి తన మేనిఫెస్టోతో ప్రజల ముందుకు వస్తున్నట్లు చెప్పారు. Dagadarthi airport, Kavali Musunuru, Udayagiri bypass road, Ramayapatnam పోర్టుకు అనుబంధ పరిశ్రమలు, బిట్రగుంట రైల్వే స్టేషన్ పరిధిలోని 1200 ఎకరాల్లో రైల్వే సంబంధిత ప్రాజెక్టులు మంజూరుకు కృషి చేస్తామని చెప్పారు. సంక్షేమ పథకాలే జననేతగా జగన్మోహన్ రెడ్డిని ప్రజలు గెలిపిస్తారని బీదా మస్తాన్రావు జోస్యం చెప్పారు.
ఇది నిన్నటిదాకా బీజేపీని శత్రువుగా చూశారు, ఇప్పుడు రాజకీయ లబ్ధి కోసం బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. అదేవిధంగా జనసేన, మేమందరం ఆశించాం జనసేన అట్లీస్ట్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా అనౌన్స్ చేస్తారేమో పవన్ కళ్యాణ్ గారిని, ఒక యువకుడు బాగా ప్రజాసేవ చేయాలన్నట్టు. కానీ ఆయనకి చాలా తక్కువ సీట్లు ఇవ్వడం కూడా అందరూ కూడా ఆయన అభిమానులకి అది జీర్ణం చేసుకోలేకపోతున్నటువంటి సందర్భం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలని మళ్ళీ కూడా ఒక జననేతగా మళ్ళీ ముఖ్యమంత్రిగా ఆయన చేసుకోవడానికి ప్రజలు ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్నటువంటి రోజు దగ్గరలో ఉంది. మే విజయసాయి రెడ్డి గారు మా పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున అభ్యర్థిగా నిలబడడం, సంబంధించిన పార్లమెంట్ స్టాండింగ్ కమిటీకి చైర్మన్, అదేకాక వైఎస్ఆర్సీపీ పార్టీలో దేశవ్యాప్త అతను జాతీయ ప్రధాన కార్యదర్శి. ఇటువంటి మంచి స్థానంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి, విద్యావంతుడైన వ్యక్తిని మనం ఆదరిస్తే ఖచ్చితంగా ఆయన ద్వారా మనం సేవలు అందుకోవడానికి మన నెల్లూరు పార్లమెంట్ పరిధిలో ముఖ్యంగా నాకు కూడా మంచి మిత్రుడు కాబట్టి రామాయపట్నానికి సంబంధించి అనుబంధ పరిశ్రమలు ఎక్కువగా లబ్ధి పొందేది కావలి పట్టణం. రామాయపట్నం మన బార్డర్ కాబట్టి దగ్గరుండే టౌను కాబట్టి దానికి సంబంధించినటువంటి యాన్సిలరీ యూనిట్స్ జిల్లా మొత్తం మీద కూడా ఒక ప్రణాళికని ఈరోజు రూపొందించడం జరిగింది 7 నియోజకవర్గాలకు సంబంధించి. అందులో విజయసాయి రెడ్డి గారు ఆయన మన ఎంపీ అభ్యర్థిగా రావడం నిజంగా కూడా మనందరం కూడా అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే ఆయన మాకు వైఎస్ఆర్సీపీ పార్టీ 31 మంది ఎంపీలకి లోక్సభలో కానీ అదేవిధంగా రాజ్యసభలో కానీ మాకు పార్లమెంట్ నాయకుడు ఆయన.
అర్ధాంతరంగా ఆగిపోయినటువంటి గత ప్రభుత్వ హయాంలో దగదర్తి ఎయిర్పోర్ట్ అది రూపుదిద్దుకోవడానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం కూడా జరగబోతుంది ప్రణాళికలో. అదేవిధంగా కావలికి అవసరమైనటువంటి బైపాస్, ముసునూరు నుంచి ఉదయగిరి రోడ్లో కలుపుతున్నటువంటి బైపాస్, తద్వారా కావలి పట్టణం అభివృద్ధి చెందుతున్నటువంటి క్రమంలో ఈ ట్రాఫిక్ లోడ్ తగ్గించడానికి చాలా ఉపయోగకరం. Railway station, Bitragunta railway station ఒకప్పుడు దేదీప్యమానంగా వెలిగినటువంటి బ్రిటిష్ హయాంలో ఈరోజు 1800 ఎకరా, 1200 ఎకరాలు ఈరోజు వృధాగా అక్కడ పడేటువంటి గమ్ము వృధా అయినటువంటి సందర్భంలో అక్కడ కొన్ని ఆ ప్రాంతానికి అనువైనటువంటి పరిశ్రమలు, స్లీపర్ మ్యానుఫ్యాక్చరింగ్ సెంటర్ ఒకటి, అంటే యూనిట్ ఒకటి గతంలో లాలూ ప్రసాద్ యాదవ్ గారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు శంకుస్థాపన చేశారు. కానీ అది రూపాంతరం చెందలేదు. ఈరోజు విజయసాయి రెడ్డి గారు తన మేనిఫెస్టోలో నెల్లూరు పార్లమెంటుకు సంబంధించి దాన్ని పొందుపరచడం జరిగింది. ఈ విధంగా జూన్ 4వ తారీఖున ఎన్నికల ఫలితాలతో మళ్ళీ ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేసుకోబోతున్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.